వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతా మెడికల్ కాలేజీలో సామూహిక అత్యాచారానికి హత్యకు గురైన ఘటనకు తీవ్రంగా ఖండిస్తూ మంగళవారం రాత్రి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు స్థానిక కొత్తవలస జంక్షన్లో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అత్యాచారం నిందితులను కఠినంగా శిక్షించాలని, అంటే పరిణామాల పునరావృతం కాకుండా చూడాలని వారు డిమాండ్ చేశారు. జన సైనికులు సత్యనారాయణ మాట్లాడుతూ ఇటీవల మహిళల పట్ల ఎన్నో అకృత్యాలు జరుగుతున్నాయని, అయినా ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంతో ఆశలతో చదువులు చదువుతుంటారని, ఎంతో ఆశతో చదువుకున్న వారి ఉన్నత శిఖరాలు చేరుకుంటారని ప్రతి ఒక్కరూ ఇలా కోరుకుంటారని, మధ్యలోనే ఇలాంటి ఘోరమైన సంఘటనలు చేసుకోవడం దారుణమని ఆయన అన్నారు. అనంతరం బీజేపీ నాయకులు చొక్కాకుల జగదీశ్వరి మాట్లాడుతూ అకృత్యాలకు పాల్పడిన వారిని వెంటనే ఉరి తీయాలని, వారికి మాస్కులు లేకుండా పురవీధుల్లో తిప్పుతూ తీసుకువెళ్లాలని డిమాండ్ చేశారు. అభం శుభం తెలియని వైద్యురాలపై అత్యాచారాన్ని పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్యులకు రక్షణ కల్పించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు తీసుకురావాలని, వారి రక్షణ కల్పించే విధంగా చట్టాలు తీసుకొచ్చి ఇలాంటి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ నాయకురాలు జి కృష్ణకుమారి, పిల్ల అప్పలరాజు, బీజేపీ నాయకులు చొక్కాకుల అప్పారావు, జన సైనికులు ఎం శ్రీనివాసరావు మరియు జన సైనికులు స్థానిక జంక్షన్లో కొవ్వొత్తులతో ర్యాలీ చేస్తూ తమ నిరసనను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ నిరసిస్తూ మాట్లాడుతూ,
ఈ రోజు ఇంత అగత్యాలు జరుగుతున్నాయి అంటే ఇంకా ఆడపిల్లలకి ఇంకా స్వేచ్ఛ లేనట్టే కదండి. ఇంకా పేరెంట్స్ కూడా భయపడతారు, పిల్లలు భయపడతారు. చదువు ఫర్దర్గా స్టడీస్ ఇంకేమో ఫ్రీడమ్ అంటూ ఎక్కడుందండి? ఆడపిల్లలకి ఫ్రీడమ్ ఉందంటారు, చదువుకోవచ్చు, ఇంకా భవిష్యత్తు బాగుంటుంది, అన్నింటిలోనే ఆడవాళ్ళు ముందు ఉండాలంటారు, పర్సంటేజ్ అంటారు అని అంటే అంత ఎంకరేజ్ చేస్తారు. కానీ ఇలాంటి అగత్యాలు జరుగుతుంటే ఇంక ఎలా ముందుకు వెళ్ళగలము? ఎలాంటి రక్షణ ఉంటుంది? ఇంకెవరికి ఎటువంటి ధైర్యం వస్తుంది? ఇలాంటి వాళ్ళు శిక్షించాలి, బాగా శిక్షించాలి. అందులో ముసుగు ఎందుకు వేస్తున్నారు? వాళ్ళు ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా అంటే వాళ్ళ ముఖాలు అందరికీ కనిపించాలి. వాళ్ళ ముఖాలు ఎందుకు ముసుగు వేస్తున్నారని నేను అడుగుతున్నానండి. ఈరోజు లా అనేది వాడు దొంగ అని తెలిసి, వాళ్ళకి క్రిమినల్ అని తెలిసినప్పుడు వాడికి ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇలాంటి జస్టిస్ మా ఆడవాళ్ళకి అందరూ కూడా కావాలి. ఈ రోజు ఆ అమ్మాయికి ఇంత ఘోరంగా జరిగింది. ఇలాంటివి ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి దేశం మొత్తంలోని, ఈ ప్రపంచం మొత్తంలోని. ఆడవాళ్ళకి మాకు స్వేచ్ఛ కావాలి. ఇలాంటి వాళ్ళకి క్రిమినల్స్ ఎంతమందికి న్యాయం జరగాలి అని పట్టుకొని వాళ్ళని బాగా ఉరిశిక్ష తీసి ఇవ్వాలి, వాళ్ళు చంపేయాలి వాడిని. అలాంటి శిక్ష ఇవ్వాలి.
ఆమె పీజీ చదువుతుండగా ఆ అమ్మాయితో ఉన్న వాచ్మెన్ ఇలాంటి అగత్యాన్ని పాల్పడటం చాలా దురదృష్టకరం. మన దేశంలో మహాత్మా గాంధీ గారు మన బ్రిటిష్ వాళ్ళ నుంచి మన స్వాతంత్రం తీసుకొచ్చింది మహిళలు అర్ధరాత్రి పూట కూడా స్వేచ్ఛగా తిరగాలనే ఆయన కోరికను మన దేశ ప్రజలు, యువత చెడుదారిలో పడి మత్తుకి బానిసయ్యి ఇలాంటి అకృత్యాలు చేస్తున్నారు. కాబట్టి మన చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ యొక్క ఎవరైతే చెడు తిరుగుతున్నారో, ఎవరైతే వ్యసనాలు బానిస అవుతున్నారో, ఇలాంటి అగత్యాలు పాల్పడే వాళ్ళందరూ కూడా గట్టిగా శిక్షించి వాళ్ళకి ఉరి తీసే వరకు విడిచిపెట్టకూడదని ప్రభుత్వానికి మనం వేడుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మన రౌడీ షీట్లు ఎలాగైతే ఓపెన్ చేస్తున్నారో వీళ్ళ సైకోళ్ళు కూడా ఇలాగ రోడ్ల మీద తిరిగే బేవర్సగాళ్ళందరూ కూడా తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళు చెడు మార్గంలో తిరగకుండా చేయాలని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మా తరఫున మేము కోరుతున్నాం. మాకు జనసేన పార్టీ నుంచి మా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం కూడా మా జనసేన పార్టీ తరఫున నిరసన తెలియజేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఎప్పుడు జరగకూడదని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆవిడకి శ్రద్ధాంజలి జరుపుకుంటున్నాం. జై హింద్.